నమస్కారం అండి, Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్లో తెలుసుకుంటున్నాం కదా. సో ఈరోజు మనము మొన్నటి నుంచి కూడా నవగ్రహ శాంతి కిట్స్ అనే మనం వాటి గురించి తెలుసుకుంటున్నాము. ఎందుకంటే ఈ కిట్స్ నేను ఇంట్రొడ్యూస్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన వాళ్ళు జాతకం చూపించుకున్న వాళ్ళు, బాబు ఈ గ్రహానికి సంబంధించిన జపాలు చేయించుకో అంటే బయటికి వెళ్ళిన తర్వాత ఒక 10, 15 వేలు, 20 వేలు కూడా చాలామంది డిమాండ్ చేయటం, ఎవరు తప్పు అనట్లేదు, ఎవరిని ఉద్దేశించి అనట్లేదు. కానీ కొంతమంది దగ్గర ఉంటాయి, కొంతమంది దగ్గర ఉండవు. నాకు విచిత్రం ఏమనిపిస్తుంది అంటే, వాడి జాతకం చూసినప్పుడు వీడి దగ్గర లేవని తెలిసినప్పుడు కూడా వాళ్ళని ఫోర్స్ చేసి వాళ్ళని అప్పు చేసుకునేదాకా తీసుకురావటం, అది వృత్తిలో మనం జ్యోతిష్యంలో అయితే నాకు తెలిసి అయితే చేయకూడదు. కానీ అలా చేస్తున్నారంటే కూడా మనం వాళ్ళు ఆలోచించాలి, వాళ్ళ ఆలోచనకు మనం వదిలేద్దాం. మన సంస్థ నుంచి మనకు అయినంత వరకు మన ప్రేక్షకులకి అది తక్కువ ధరలో ఏదైనా వస్తువుని అందించాలి, వాటికి పూర్తి ఫలితం అనేది వాళ్ళు చూడాలి. కాబట్టి ఈరోజు మీకు నేను ఇక్కడ ఒక గురుగ్రహానికి సంబంధించిన కిట్ నేను చూపిస్తాను. ఎందుకంటే ఎప్పుడైతే గురువు జాతకంలో బాగాలేడో, గురువు బాగాలేకపోవడం వల్ల పేరు ప్రఖ్యాత దెబ్బతినటం, అలాగే మనకి ఉన్నత విద్యా అభ్యాసంలో కానివ్వండి, ఈ మనకి ఏదైనా సరే కానీ ప్రొఫెషనల్ వైజ్గా ఇబ్బందులు, అసలు గురువు బాగాలేడంటేనే మనకి పేరు ప్రఖ్యాతలు టోటల్గా దెబ్బతినటం కానివ్వండి, దాంతోపాటు కూడా వాక్శుద్ధి లేకపోవటం కానివ్వండి, ఇలా ఎన్నో సమస్యలనే గురువు మనకి ఇస్తుంటాడు. కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది, మనకి వృశ్చిక లగ్నానికి కానివ్వండి, ధనుర్లగ్నానికి కానివ్వండి, దాంతోపాటు మకర లగ్న కుంభ లగ్నానికి కానివ్వండి, గురువు బ్రహ్మాండమైన యోగకారకుడు అవుతాడు. అంటే ధన లాభాధిపతి అవుతాడు, అలాగే లగ్న చతురాధిపతి అవుతాడు. కానీ గురువు ఎప్పుడైతే నీచస్థితిలో ఉండటం వల్ల ఆ ఫలితాలన్నీ కూడా వ్యతిరేకంగా ఇస్తాడు. వాహనం ఇవ్వాల్సింది వాహనానికి యాక్సిడెంట్ చేయటం, వాహనం మీద అన్నెసెసరీ మనకి డబ్బులు పెట్టేయటం. కాబట్టి గురువు ఎప్పుడైతే నీచ స్థితిలో ఉంటాడో ఈ వస్తువు, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తాను, ఒక గురువు యంత్రం తీసుకో, గురువుకు సంబంధించిన ఒక రత్నం తీసుకో, గురువుకు సంబంధించిన వస్తువులు తీసుకుంటే పాపం తిరిగి తిరిగి వాళ్ళు కూడా బెజార్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే టోటల్ గురుగ్రహానికి సంబంధించిన వస్తువులన్నీ కూడా మన సంస్థ నుంచే ప్రిపేర్ చేసి వారి పేరు మీద ఒక 5 రోజులు కానీ, లేదంటే కిట్ని ఏం చేస్తామంటే ఈశ్వర గోత్రనామాల మీద ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెడతాము. ఎవరైతే మన దగ్గరికి జాతకం చూపించుకోవడానికి వస్తారో, లేదు మేము ఆల్రెడీ చూపించుకున్నాం అనుకున్న వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి మనం ఈ కిట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఒక 21 డేస్ వాళ్ళు పూర్తిగా దీన్ని ఆరాధన చేసుకోవాల్సి వస్తుంది. సో దీంట్లో మొట్టమొదటిగా గురువుకు సంబంధించిన యంత్రము, గురువుకు సంబంధించిన యంత్రం ఒకటి, కుంకుమ పువ్వు, ఇక్కడ కుంకుమ పువ్వు వస్తుంది. గురువుకు సంబంధించిన ఉపరత్నం ఒకటి వస్తుంది, పసుపు కొమ్ములు, పసుపు రంగు దారము, శనగపప్పు. సో ఈ వస్తువులు మనం ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఎవరిని అనట్లేదు, ఏ దైవాన్ని అనట్లేదు, జస్ట్ ఎగ్జాంపుల్ ఒక్కసారి ఆలోచించండి. తిరుపతి బాలాజీ గారి లడ్డు, హైదరాబాద్ చిలుకూరు లడ్డు తేడా ఏమై ఉంటుంది? సైకలాజికల్గా మనకు చెప్పారు తిరుపతి లడ్డు అయితే చాలా బాగుంటుంది, చాలా విశిష్టమైనది, స్పెషల్గానే చెప్తాం. మరి చిలుకూరులో ఉన్నది కూడా అదే బాలాజీ కదా, అదే వెంకన్న స్వామి కదా, మరి ఇక్కడ ఎందుకు లేదు అంటే అక్కడ మనకు తిరుపతిలో ఉన్న ఒక వాస్తు ఎఫెక్ట్ కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం అన్న ఒక టీటీడీ అంటే న్యూమరాలజీ ప్రకారంగా 12 అక్షరాల్లో అట్రాక్షన్ నెంబర్, అంటే గురువులో గురువు వచ్చాడు కాబట్టి అట్రాక్షన్ నెంబర్ ఉండటం వల్ల తిరుమల తిరుపతి దేవస్థానము టీటీడీ అన్న ఒక దాన్న అట్రాక్షన్ పవర్. చిలుకూరు బాలాజీ అనగానే ఇక్కడ టోటల్గా నెగిటివ్ వస్తుంది. ఇక్కడ ఈ చా బా అని కలవటం వల్ల పేరు వస్తుంది తప్ప ఇక్కడ పబ్లిక్ వచ్చేటానికి కొంచెం తక్కువ అవుతుంది. కాబట్టి ఇలా ఉంటాయి, కొన్ని పాయింట్స్ ఉంటాయి. సో ఈ వస్తువుల్ని కూడా ఏంటంటే అభిమంత్రించేంత వరకు కూడా ఈ వస్తువులు మనం తీసుకొని దానం చేసినా ఎలాంటి ఫలితం రాదు. సో బయట ఏమవుతుందంటే ఈ వస్తువులు మొత్తం మనం ప్రిపేర్ చేయాలి, ఇవ్వాలి అంటే కొన్ని సందర్భాల్లో దానం, ఇప్పుడు జపం చేయాలి, దానం చేయాలి అనుకుంటే టోటల్గా ఎక్స్పెండిచర్ చాలా ఎక్కువైపోతుంది. సో మనం ఏం చేస్తామంటే వీళ్ళ పేరు తీసుకొని ఈ యొక్క వస్తువులని ఏదైతే గ్రహ బలహీనంగా ఉందో ఆ గ్రహానికి సంబంధించిన జపాలు చేపించే మనం పెట్టేస్తాం ఆల్రెడీ. ఇప్పుడు ఇది గురువు అనుకోండి, ఇప్పుడు గురువుకు సంబంధించిన జపాలు చేసే ఇది మనం ప్రిపేర్ చేస్తాం. రవికి సంబంధించిన జపాలు చేసి ఈ వస్తువులను మనం రెడీగా పెడతాం. ఎవరైతే వస్తారో ప్రేక్షకులు వచ్చి నాకు గురువు బాగాలేడు జాతకంలో అన్నప్పుడు ఈ కిట్ అనేది వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. లేదు గురుగారు మా పేరు మీద కూడా ఒక 5 రోజులు అభిమంత్రించండి అన్నప్పుడు వాళ్ళ పేరు మీద గోత్రనామాల మీద ఒక 5 రోజులు ఈ వస్తువులను పెట్టి అభిమంత్రించి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అప్పుడు ఈ యంత్రం కానీ ఈ వస్తువులు కానీ యాక్టివేట్ అవుతాయి. సో మీరు ఇంటికి తీసుకెళ్ళి ఒక 21 రోజు మీ ఇంట్లో పెట్టుకొని ఈ వస్తువులన్నిటి కూడా ఆరాధన చేసుకొని 21వ రోజు ఎక్కడైనా సరే కానీ పారుతున్న నీళ్ళల్లో ఈ ప్యాకెట్స్లో నుంచి ఈ వస్తువులు తీసేసి జలప్రవాహం చేసేయాలి. చేసేసి వెనక తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి మీరు తలారా స్నానం చేసుకొని మీ ప్రక్రియ మీ దినచర్య చేసుకోవచ్చు. సో ఎప్పుడైతే గురువు మైనస్లో ఉన్నప్పుడు ఈ కిట్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు బై కొరియర్ ఇది మీకు పంపించాలంటే 7 to 10 working days వస్తుంది. డైరెక్ట్ వచ్చిన వాళ్ళకేమో ఒకవేళ అందుబాటులో ఉన్న ఈ కిట్లు అభిమంత్రించినాయి అంటే ఎమ్మటే ఇచ్చేస్తాం, లేదంటే వాళ్ళు కూడా ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళొచ్చు. మీ పేరు గోత్రనామాలు చెప్పారు అంటే ఇది మొత్తం పూజలో పెట్టి అభిమంత్రించి ఇస్తాం. నేను 1-2 సార్లు చెప్తానండి, ఈ యొక్క వస్తువులు అనేది ఏంటిదంటే నీది నీ వ్యక్తిగతం, నీ జాతకంలో ఉన్న గ్రహానికి సంబంధించిన పరిహారం చేసేది వస్తువులు. తాంత్రిక వస్తువులు అనేది ఒక కుటుంబాన్ని మొత్తాన్ని రక్షించేది జీవితకాలము అది. ఇదేంటిది, ఒక రత్నం వేసుకున్నాం, అది నీకు పనిచేస్తుంది. ఈ వస్తువులు దానం చేస్తాం, నీ జాతకంలో దోషం వెళ్ళిపోతుంది. కానీ తాంత్రిక వస్తువు ఉండటం వల్ల నీ ఇంటికి అన్ని రకాలుగా మానసికంగా, ఆర్థికంగా, తాంత్రిక పీడలు లేకుండా, శత్రుబాధ లేకుండా తాంత్రిక వస్తువులు చూసుకుంటాయి. కాబట్టి ఇది వ్యక్తిగతంగా ఇది చేసుకుంటూ కూడా అవి మీ ఇంట్లో ఉన్నాయి అంటే అదృష్టం రెండింతలు అవుతుంది తప్ప ఏదో రాత్రి రాత్రి మాయల మంత్రాలు జరిగిపోయి కోటీశ్వరులు ఏమైపో. ఇది దోషం తీసేసుకుంటూ ఆ వస్తువులు కూడా ఇంట్లో స్థాపన చేసుకున్నట్టయితే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. సో గురువుకు సంబంధించింది ఈ కిట్ కావాలన్నప్పుడు ఎవరైనా సరే కానీ సంస్థ నెంబర్స్ మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి, వాటికి కాల్ చేయండి. పర్టికులర్ ఆఫీస్ టైమింగ్ అనేది చూడండి, అక్కడ ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే మళ్ళీ ఆ టైం దాటిన తర్వాత చేస్తే కాల్స్ అనేవి ఫోన్ స్విచ్ ఆఫ్ రావచ్చు, లేదా కాల్ లిఫ్ట్ చేయకపోవచ్చు. ఆఫీస్ టైంలో మాత్రమే ప్లీజ్ కాల్ చేయండి. కాబట్టి గురువు ఎవరికైతే నీచ స్థితిలో ఉన్నాడో ఈ కిట్ ఎవరైతే పెట్టుకుని ఆరాధన చేసి దీన్ని జలప్రవాహం చేస్తారో తప్పకుండా గురు అనుగ్రహం లభిస్తుంది. పేరు, ప్రఖ్యాత, ధనము, సంతానము, ఆరోగ్యము గురువు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళకి అందిస్తాడు.
అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి, అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో success ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు.
గత కొన్ని రోజులు కూడా మనం జనధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ, ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది ఈ హతాజోడి. దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము.
ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయడం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద 11 రోజులు, అంటే మనము 11 7 రోజులు పూజలో పెడతాము, 8 రోజులు తీస్తాము. మీకు పంపిస్తే మీకు అందటానికి 2 to 3 days, total 11 working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధన వృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి, నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ, ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజలమాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా మార్నింగ్ 10 to evening 5 మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ 10 to 5 మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి 7 రోజులు కానీ 11 రోజులు కానీ పూజలో పెడతాం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే 7 వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి 11 డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి 7 వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒక రోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా 100కి 100% మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి.
పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ని నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజమాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి. నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి 2 సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ ఒక గురువు గారు ఉన్నారు, చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది. నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో success సాధించాను. ఇంకా ఇంకా success సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపించితే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. Bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి Bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంబటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అది శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వజనాసుఖినో భవంతు. ఓం నమః శివాయ.